నమస్తే అండి, dream హౌస్ associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. ఇది మనకి bankauction ప్రాపర్టీ అండి. చాలా మంచి ప్రైస్లో వస్తుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఈ ఫ్లాట్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో చెప్తానండి. సో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కనుక మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూడొచ్చండి అపార్ట్మెంట్ బయట. ఇది bank ఆక్షన్లో వస్తుందండి, త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఈ లొకేషన్ వచ్చేసండి నల్లపాడు అండి, గుంటూరు నల్లపాడులో వస్తుంది. ఇది bank ఆక్షన్లో వస్తుందండి, చాలా మంచి ప్రైస్కి వస్తుంది. కింద సెల్లార్ చూడొచ్చండి. Car parking and bike parking facility ఉందండి. అలాగే లిఫ్ట్ ఉందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది పద్నాలుగు వందల పదిహేను ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అండ్ డివైడ్ షేర్ వచ్చేసి యాభై రెండు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు బయట చూడొచ్చు, కారిడార్ చూడొచ్చండి. ఇది bank ఆక్షన్లో ఉందండి. సో సీజ్ చేస్తుంది ప్రాపర్టీ అయితే కనుక. మీరు లొకేషన్ చూడొచ్చు పైనుంచి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా బాగుంది. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి ముప్పై ఆరు లక్షలు అండి. Three B H K flat thirty six lakhs అండి. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.